ఉస్తాద్ భగత్ సింగ్ సాంగ్ ఎలా అనిపించింది?
దేఖ్ లేంగే సాలా సాంగ్ మాత్రం అదిరిపోయింది. అందులో మాత్రం శ్రీలీల గారు మాత్రం అయితే ఆ డాన్స్, ఆ లుకింగ్, అబ్బా వాళ్ళిద్దరు కాంబినేషన్ లో ఎలా ఉన్నారంటే నిజంగా అసలు పవన్ కళ్యాణ్ గారు లుకింగ్ మాత్రం నిజంగా ఒక యంగ్ యంగ్ స్టార్ లాగా ఉన్నారు. నిజంగా చెప్తున్నా, అసలు ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా మాత్రం ఒక మిరాకిల్ కొట్టబోతుంది. దీంతో పాటు టాక్సిక్ మూవీ 2 మూవీస్ ఉన్నాయి. ఈ 2 మూవీస్ కూడా బాగున్నాయి. టాక్సిక్ మూవీ కూడా చాలా అంటే చాలా బాగుంది ట్రైలర్. అసలు ట్రైలర్ చూస్తే మాత్రం అయితే అసలు పిచ్చోళ్ళు అయిపోతారు, అలా ఉంది ట్రైలర్ అసలు.
రిలీజ్ అయింది ట్రైలర్ రాలే.
టాక్సిక్ వచ్చింది,
టాక్సిక్ ఉస్తాద్ భగత్ సింగ్ అంటే టాక్సిక్ ఎందుకు?
అది కూడా మధ్యలో వచ్చింది. నువ్వు చూడలేదు, నువ్వు వినలేదు.
Continue, continue.
Continue. అదే అండి, చాలా అంటే చాలా బాగుంది. ఈ మధ్య ఇప్పుడు వచ్చే మార్చ్ లో వచ్చే మూవీస్లలో టాక్సిక్ ఉంది అండ్ ఉస్తాద్ భగత్ సింగ్ ఉంది. లాస్ట్ టైం అయితే పవన్ కళ్యాణ్ గారు ఓజీ సినిమాతో హిట్ కొట్టారు. ఆల్రెడీ ఒక టాప్ లో ఉంది ప్రజెంట్ కలెక్షన్ లో కానీ అండ్ యాక్టింగ్ లో కానీ అందులో చాలా అంటే చాలా పిచ్చ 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 హైలైట్ అయిపోయింది అది. నిజంగా చెప్తున్నా, ఈసారి పవన్ కళ్యాణ్ గారు ఉస్తాద్ భగత్ సింగ్ తో మాత్రం ఇప్పుడు టాప్ లో ఉండబోతున్నారు. ప్రజెంట్ అయితే ఇక్కడ ఈ మూవీస్ కూడా ఎక్కువ ఏం లేవు. ఉన్న మూవీస్ లో 2 మూవీస్ మాత్రమే ఉన్నాయి. ఇంకొక మూవీ ఉంది, అది హిందీ మూవీ అంటున్నారు. కానీ ఈ మూవీలో మాత్రం అయితే ప్రజెంట్ పబ్లిక్ అయితే మన ఉస్తాద్ భగత్ సింగ్ మూవీకి అయితే ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తారు.
ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ కి మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి దేవిశ్రీ ప్రసాద్. ఆయన కూడా ఒక సినిమా తీస్తున్నారు కాబట్టి ఈ సినిమాకి మ్యూజిక్ అంతగా కొట్టడేమో అని కొంతమంది అభిప్రాయాలు ఉంటున్నారు.
ఒక మాట చెప్పాలా మేడం, మొన్న ఓజీ సినిమాకి మ్యూజిక్ కొట్టారు ఎవరు? ఆయనే, మన దేవశ్రీ గారు, తమన్ కొట్టారు.
దేవిశ్రీ
తమన్ కొట్టే మ్యూజిక్ కి ఈయన ఇంకా ఎక్కువ ఉండాలని చెప్పేసి తమన్ గారు ఒక రేంజ్ లో ఉన్నారు. దేవిశ్రీ ప్రసాద్ గారు కూడా దానికి మించి కొడతారు. ఆ రేంజ్ తక్కువ కొడితే మామూలుగా ఉండదు కదా. ఇప్పుడు అనేది అప్డేట్ వర్షన్. ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే ఇది కాదు, ప్రతి ఒక్కరికి కావాలి కొత్తగా, కొత్త దానికోసం చూస్తున్నారు. అంతేగాని అదే మ్యూజిక్ డౌన్ మ్యూజిక్ కొడితే అతను పాపులారిటీ కాదు కదా. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ, అతను ఎక్కడ? కానీ పవన్ కళ్యాణ్ చేసే మ్యూజిక్ కానీ అండ్ సీన్స్ కానీ అండ్ స్టోరీ కానీ ఒక వేరే లెవెల్ లో ఉంటుంది. ఉస్తాద్ భగత్ సింగ్ అనేది స్టోరీ మాత్రం అయితే ఒక వేరే లెవెల్ ఉంటుంది అనుకుంటున్నాను. నిజంగా చెప్తున్నాను, వెయిట్ చేస్తున్నాము మార్చ్.
బాడీ లాంగ్వేజ్
బాడీ లాంగ్వేజ్ కానీ అండ్ లుకింగ్ కానీ చాలా బాగుంది అసలు. దేఖలేంగే చాలా సాంగ్ మాత్రం అయితే అదిరిపోయింది అసలు. ఆ సాంగ్ దగ్గర దగ్గర నేను నా కార్ లో మాత్రం, సరే నా కార్ లేదు కదా, ఉంది కానీ సరే, ఆ కార్ లో సాంగ్ మాత్రం అయితే అదే పెట్టుకుంటాను ప్రతిసారి. ఇంట్లో మాత్రం అయితే ప్రతిసారి దేఖలేంగే సాంగ్ చూస్తూ ఉంటాను. ఆ సాంగ్ కానీ అవన్నీ చాలా బాగున్నాయి. సాంగ్ అయితే చాలా హైలైట్ ఉంది. ఇంకా ట్రైలర్ వస్తే మాత్రం ఇంకా వేరే లెవెల్ లో ఉంటుంది.
మీద
మొత్తం మీద ఈ మార్చ్కు ఇట్టు కొట్టే మూవీ అంటే ఉస్తాద్ భగత్ సింగ్ అంటానే అయితే.
టాక్సిక్ అవదా?
టాక్సిక్ కూడా బాగుంటుంది, కానీ అక్కడ ఉన్నది ఎవరు? మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు.
ఎలా ఉంటారు ఫ్యాన్స్? మామూలుగా ఉండదు. మొన్న ఓన్లీ అది ఆడియో లాంచ్ ఇక్కడ చేసిరు, ఏడా ఎల్బీ స్టేడియం లో చేసిరు ఓజీ సినిమాకి. ఎక్కడెక్కడికి వెళ్ళి వచ్చారు. మామూలుగా పెద్ద సినిమాలు అల్లలో చేస్తారు ఏసీలలో, ఇది మామూలుగా ఉండదు, మొత్తం స్టేడియం లో బుక్ అయిపోతాయి. కొంచెం లక్షల మంది వచ్చారు. అలాంటి ఫ్యాన్స్ కోసుకుంటారు మా ఫ్యాన్స్, అలా ఉంటుంది.
యశ్ యశ్ సినిమాలు కూడా బాగానే ఉంటున్నాయి కదా ఆయన కూడా.
తలకాయ పీక. యష్ గారి సినిమా కేజీఎఫ్ సినిమా చాలా బాగుంది. టాక్సిక్ ట్రైలర్ కూడా చాలా బాగుంది. కానీ రెండు హైలైట్ ఉంటాయి. కానీ దానికి మించి కొద్దిగా మన పవన్ కళ్యాణ్ గారు బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. కొద్దిగా ఇంకా బాగా చేయాలి. అండ్ డైరెక్టర్ గారు కానీ అండ్ మ్యూజిక్ డైరెక్టర్ గారు కానీ స్టోరీ కానీ కొంచెం డిఫరెంట్ గా చాలా అంటే చాలా బాగుంటుందని నా కోరిక ఉంది. ఈసారి మాత్రం ఇక తలరాత మారిపోతుంది మనందరిది.